గత పదిహేను రోజులుగా పది పదిహేను రోజులుగా ఈ సమస్య మనల్ని వెంటాడుతూ ఉంది. సో ఎవరైతే అన్యాయం జరిగింది అని బాధిత మహిళ బయటకు వచ్చిందో తను అంత ధైర్యం చేసి బయటికి రావడం జరిగింది. కంప్లైంట్లో కూడా మేము క్లియర్గా మెన్షన్ చేసాము, ఏమేమి వీడియోలు ఆడియోలు పెట్టి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మా చుట్టూ ఉన్న వాళ్ళని కూడా భయభ్రాంతులను గురి చేస్తూ అతను మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని మేము కంప్లైంట్లో మెన్షన్ చేసాము. డే టూ నుంచే అతను అది స్టార్ట్ చేయటం మొదలుపెట్టాడు. ఇదే విషయాన్ని మేము కోర్టు వారికి సవినయంగా తెలియజేయడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా మాకు ఆర్డర్ రావడం జరిగింది. సో దానికి సంబంధించింది ఒకసారి మీడియా అందరికీ తెలియజేయాలనుకున్నాం. మీరందరూ నిజంగా చాలా సపోర్ట్ చేశారు సార్. సో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఎనీ డౌట్స్ మీరు ఏదైనా ఉంటే దీని గురించి అడగాలంటే ఒకసారి you can address sir. Sir ఇది మెగా సినిమా కాదు, ఇష్యూ కాదు సార్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది విక్టిమ్ మీద జరిగిన లైంగిక దాడి సార్. దానిని మేము అడ్రస్ చేసాం. సో అతను దాని నుంచి తప్పించుకోవడానికి ఎన్నో రకమైన ఫ్యాబ్రికేటెడ్ ఆడియోస్తో మా మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిని మేము ఈ ఈ ఈ కేసు త్రూ మేము క్లియర్గా చెప్పగలిగాం అసలు తన మీద జరిగిన దాడి ఏంటి, మా మీద అతను ఎలాంటి దాడి చేస్తున్నాడు అని. దాంట్లో ఈ సినిమాది కూడా ఒక పార్ట్ ఉంది, అంతే తప్ప సినిమా గురించి కాదు సార్.
టూ క్రోర్స్ టూ క్రోర్స్ తీసుకున్నారా లేదా కాపీ రైట్స్ కోసం?
ఇద్దరు కలిసి ఒక సినిమా ఒప్పందం చేసుకున్నారు.
ఎస్,
అదే దాంట్లో భాగంగానే ఇద్దరు కలిసి అసలు ఒక ఒక సినిమా ఒప్పందం చేసుకున్నారు. ఆ సినిమా వివాదం ఏంటి అసలు?
ఒక వన్ మినిట్ అండి, మీకు కంప్లైంట్ ఏంటో క్లారిటీగా ఇస్తాం. కంప్లైంట్ ఇంతవరకు ఎవరికి తెలియదు కదా, మీకు కంప్లైంట్ తెలిస్తే క్లారిటీ వస్తుంది. ప్రొడ్యూసర్స్గా ఎవరైతే ఈ సినిమాకి ఉన్నారో అసలు వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారో మనం చూడాలి. వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారంటే కో ప్రొడ్యూసర్ గారు అండ్ విక్టిమ్ ఒక సాంగ్ చేయాలి అని, వాళ్ళ స్టేటస్ ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు. వాళ్ళు శ్రీ పిక్చర్స్ అనేటువంటి బ్యానర్తో ఇంతకుముందు కొన్ని చిన్న చిత్రాలు కానీ సాంగ్స్ కానీ లేదా షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివి తీసున్నారు. అండ్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచే తన యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నారు. అండ్ బొంబాయిలో కూడా కొన్ని సీరియల్స్ చేశారు, ఇప్పటికీ అవి మనకు వస్తూనే ఉంటాయి. And big boss celebrity. ఈ శ్రీ పిక్చర్స్ని టూ థౌజండ్ నైన్టీన్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఒక సాంగ్ తీద్దాం. ఇప్పుడు harsha sai అనే వ్యక్తి ఇండియాలోనే నెంబర్ వన్ యూట్యూబర్గా ఉన్నాడనేది మనందరికీ తెలిసిన విషయమే. సో ఒక సాంగ్ తీద్దామనే ఉద్దేశంతో ఒక మీడియాలో ఉన్నటువంటి ఒక యాంకర్ ద్వారా వెళ్ళి కలవటం జరిగింది.
కలిసిన కలిసిన సందర్భంలో ఈ harsha sai అనేటువంటి వ్యక్తి ఒక రెండు మూడు సిట్టింగ్స్ ఐటీసీ కోహినూర్స్లో ఇలా అయిపోయిన తర్వాత వీళ్ళ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని వెరిఫై చేసుకోవడం జరిగింది. నా దగ్గర ఒక స్టోరీ లైన్ ఉంది, ఈ స్టోరీ లైన్తో మనం సినిమా తీస్తే మీరు ప్రొడ్యూసర్స్గా ఉండి, నేను డైరెక్టర్గా ఉండి, నేను హీరోగా ఉండి, అండ్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో తను ప్రొడ్యూసర్గా అండ్ హీరోయిన్గా ఉంటే ఇది చాలా పెద్ద సక్సెస్ అవుతుంది అని తన డెబ్యూ మూవీని శ్రీ పిక్చర్స్ ద్వారా తీయాలనే ఉద్దేశంతో అతను వచ్చాడు. సో మనం ఒక అతని క్యారెక్టర్ అనాలిసిస్ మనం చేసుకుంటే ఒక పేదవాడికి ఒక బార్బర్ని మిలీనియర్ చేయాలి అంటే అతని వీడియోస్ మీరు చూసుంటారు, ఎంత బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసుకుంటాడండి. వాళ్ళ టీంని పంపించి అతని ఫినాన్షియల్గా అతను ఏంటి, నిజంగా పేదవాడా కాదా, ఇన్ని వెరిఫికేషన్స్ చేసుకుంటాడు.
సార్, అతని వీడియోలు మీరు చూసారా?
ఎస్, చూశానండి.
ఒక్క వీడియోలో ఉన్న డీటెయిల్స్ ఉన్నాయా? ఏ ఊరు, ఏంటి, బాధితుల పేర్లు ఏమన్నా ఉన్నాయా?
ఏ ఊరండి?
ఆ వీడియోల్లో బాధితులు ఎవరు, వాళ్ళ ఊరేది, వాళ్ళ పేరేది ఏమన్నా ఉన్నాయా?
బార్బర్ని మిలీనియర్ చేసే వీడియో మీరు చూసారా?
బార్బర్ని మిలియనర్ చేస్తారు. ఆ బార్బర్ది పేరేంటి, ఊరేంటి, డీటెయిల్స్ ఏంటి ఉండాలి కదా. ఒక వీడియోలో కూడా డీటెయిల్స్ లేవు.
అది అది మీరు క్వశ్చన్ చేయాలి హర్షసాయిని.
యాక్చువల్గా లాయర్గా మీరు క్వశ్చన్ చేయాలి,
హర్షసాయిని మీరు క్వశ్చన్ చేయాలి సార్. అది హర్షసాయిని మీరు క్వశ్చన్ చేయాలి.
మేము క్వశ్చన్ చేస్తున్నాం.
నేను చెప్తున్నా, ఇంత బ్యాక్గ్రౌండ్ అతను వెరిఫై చేసుకుంటాడు. ఒకళ్ళకి ఒకళ్ళకి ఐదు లక్షలు దానం చేయాలంటే అతను చేసుకుంటాడు, చేసుకున్నాడు కాబట్టి అలాగే తన ఫస్ట్ డెబ్యూ మూవీకి వీళ్ళ దగ్గర ఫినాన్షియల్ క్రెడిబిలిటీ ఉందా లేదా అని వెరిఫై చేసుకున్నాడు.
అవును, మీరు.
ఫస్ట్ నన్ను చెప్పనివ్వండి. వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే తను ఆ సినిమాలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అండ్ నాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయండి అనేది జరిగింది. ఆ అకామిడేషన్ ప్రొవైడ్ చేసే టైంలో ఈ నార్సింగిలోని ఒక విల్లాలో వీళ్ళు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. ఆ విల్లాకి విక్టిమ్ని ఇంకా షూట్ స్టార్ట్ అవ్వలేదు, స్క్రిప్ట్ అతని దగ్గర ఓన్లీ లైన్ మాత్రమే ఉంది. ఇప్పుడు స్క్రిప్ట్ డిస్కషన్స్ ఎలా జరుగుతాయో మీకు తెలుసు. సో విక్టిమ్ని రమ్మని చెప్పడం, అక్కడికి వచ్చిన తర్వాత విక్టిమ్తో పాటు అతను ఆల్కహాల్ కానీ ఇలాంటి డ్రింక్స్ అన్కాన్షియస్ స్టేజ్లోకి తీసుకుంటే డ్రింక్స్ ఇవ్వడం, తర్వాత తను కొన్ని మన నోటితో చెప్పలేనటువంటి అంటే కొన్ని నగ్న చిత్రాలు తన అన్కాన్షియస్ స్టేజ్లో తీసి తన కెమెరాలో బంధించడం, తన కెమెరాలో ఉంచడం, ఆ తర్వాత తన మీద తన మీద లైంగిక దాడి లాంటివి ఇలాంటివి చేయడం, తర్వాత అవి చూపిస్తూ బ్లాక్మెయిల్ చేయడం. వాళ్ళ ఫాదర్ ఎప్పుడైతే తను లీగల్గా కంప్లైంట్ ఇవ్వాలి, డిఫెండ్ చేయాలి అనుకుందో అల్టిమేట్ స్టేజ్లో ఇంకా ఈ వివాదాన్ని సర్దుమణచాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారితో మాట్లాడించి ఎలా అయినా సరే ఈ ఈ వివాదాన్ని ఇక్కడ సర్దుమర్చాలనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారు ఒక ఫాల్స్ ప్రామిస్, మీరు సెలబ్రిటీ, తను సెలబ్రిటీ, మీరు ప్రొడ్యూసర్గా ఉన్నారు, ఈ సినిమాలో సక్సెస్ అవుతుంది, మీకు పెళ్లి చేస్తాను అనేటువంటి ప్రపోజల్ పెట్టడం, ఆ పెళ్ళి అనే మాటతో నమ్మించి, ప్రేమ అనే మాటతో నమ్మించి సినిమాని ఇంత దూరం తీసుకొని రావడం, షూ దాన్ని ఎలా షూట్ చేశారు, బ్లూ మ్యాట్ కూడా యూజ్ చేయకుండా ఎలా షూట్ చేశారు అనేది మీరు ఆల్రెడీ చూశారు.
టీజర్ ఎంత గ్రాండ్గా రిలీజ్ అయిందో కూడా మీరు చూశారు. ఇప్పుడు ప్రొడ్యూసర్ రైట్స్ ఎవరి దగ్గర ఉంటాయండి? స్టోరీకి సంబంధించింది ఏమి రైట్స్ అన్నీ ఎవరి దగ్గర ఉంటాయి? ప్రొడ్యూసర్ దగ్గర ఉన్నాయి. ఆ సినిమాకి అది రిలీజ్ అయితే టెన్ మిలియన్ వ్యూస్ వరకు, ట్వెల్వ్ మిలియన్ వ్యూస్ వరకు వెళ్ళటం మనం చూసాం ఆల్రెడీ. నెట్ఫ్లిక్స్ కూడా వీళ్ళని అప్రోచ్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఈ సినిమా వంద కోట్లు వెళ్తుంది, రెండు వందల కోట్లు వెళ్తుంది అని అతను చెప్పిన ఆడియోస్ని పోలీసు వారికి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. అతనికి ఆ నమ్మకం ఉంది కాబట్టి, ఆ లాభం ఏదో వస్తే ప్రొడ్యూసర్కి వస్తుంది, నేను చేస్తే నాకేంటి అనుకున్నాడు కాబట్టి, నాకు కేవలం రెమ్యూనరేషనే వస్తుంది అనుకున్నారు కాబట్టి విక్టిమ్ని మళ్ళీ హెరాస్ చేయడం మొదలుపెట్టాడు. నాకు కాపీ రైట్స్ ఇవ్వండి. ఈ సినిమాలో తన ఒక్కళ్ళదే ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇంకా ఇన్వెస్ట్ గారు కూడా ఇన్వెస్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు బాలాగారు ఉన్నారు, ఇంకా ఒక సినిమాకి బిహైండ్ చాలామంది ఉంటారు వర్క్ చేసేవాళ్ళు, తన ఓన్ డెసిషన్ కాదు. ఇప్పుడు ఆ కాపీ రైట్స్ కోసం మళ్ళీ తను బ్లాక్మెయిల్ చేయటం, సొసైటీలో కొంతమంది సెలబ్రిటీస్ని ఈ ఈ సంవత్సర కాలంలో ఏ ఇంటిమెసీ లేకుండా, ఎలాంటి ఇది లేకుండా తనకు అనుకూలంగా తను ఏ క్రైమ్ అయితే చేశాడో తనకు కావలసినట్టుగా తినని డీఫేమ్ చేయడం కోసం, విక్టిమ్ని డీఫేమ్ చేయడం కోసం కొన్ని ఫ్యాబ్రికేటెడ్, కొన్ని ఎడిటెడ్, కొన్ని స్క్రిప్టెడ్ ఆడియోస్ అన్ని పెట్టుకోవడం, కొంతమంది సెలబ్రిటీస్ని, కొంతమంది యూట్యూబర్స్ని ఐటీసీకి పిలిపించుకొని పర్టికులర్గా మోర్ దెన్ హండ్రెడ్ మెంబర్స్కి పిలిపించాడు. పిలిపించి వాళ్ళకి వినిపించడం, వీళ్ళని డీఫేమ్ చేయండి, వీళ్ళకి వచ్చే ఫైనాన్షియల్ ఫండింగ్ రాకుండా చేయండి, వీళ్ళని సర్వనాశనం చేయండి అని కంకణం కట్టుకోవడం, ఇవన్నీ చేశాడు. ఇది కంప్లైంట్లో మెన్షన్ చేశారు. ఇది దీన్ని మిస్లీడ్ చేయడం కోసం, మీడియా సంస్థలకి మిస్లీడ్ చేయడం కోసం రెండు కోట్ల కోసం ఫైల్ చేసిన అటువంటి బాధితురాలు రెండు కోట్లు మోసం చేశాడు అన్ను అని అంటూ ఎక్కడా కంప్లైంట్లు లేదండి. అసలు జరిగిన విషయం ఇది. దీని తర్వాత అతని ట్రాప్లోకి మీడియా సంస్థలను వాడుకుంటున్నాడు. లీడ్ అతనే ఇస్తాడు ఇన్ఫర్మేషన్, మీకే మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి కూడా యూజ్ చేస్తూ ఉన్నాడు. ఇది కంప్లైంట్.
నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది, దాదాపు నెల రోజులు గడుస్తుంది. అయినప్పుడు కూడా ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారని మీరు చెప్తున్నారు. ఇప్పటికే పోలీసులు లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. పోలీసులు ఏం చెప్తున్నారు అసలు?
ఈరోజు పోలీసు వారితో క్లియర్గా మాట్లాడడం జరిగింది. అతను దేశం వదిలిపెట్టి పారిపోయాడు. లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు. నిన్న వాళ్ళ తండ్రి గారికి అండ్ ఇమ్రాన్ అనే ఇంకొక యూట్యూబర్కి యాంటిసిపేటరీ బెయిల్ కోసం వాళ్ళు వేసుకోవడం వాళ్ళు జరిగింది. జడ్జి గారు క్లియర్గా అడిగారు, మీరు ఇంకా అక్యూజ్డ్గా చేర్చకముందే మీరు ఎలా వస్తారు అని బెయిల్ రిజెక్ట్ చేయడం కూడా జరిగింది.
సార్, ఇప్పుడు విక్టిమ్కి సంబంధించిన ఆడియోలు బయటకు వచ్చాయి, అవన్నీ కూడా తీసేయాలంటున్నారు కదా.
ఎస్,
అదేవిధంగా హర్ష సాయికి సంబంధించిన ఆడియోలు కూడా బయటకు వచ్చాయి, అవి ఎలా వచ్చాయి?
ఓకే. అక్యూజ్డ్కి విక్టిమ్కి ఒకే ఒకే రైట్స్ ఉండవు.
ఇంకా కోర్టు ఫైనల్ చేయలేదు లేండి, అది ఎఫ్ఐఆర్ మాత్రమే అయ్యింది అది.
అక్యూజ్డ్కి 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 విక్టిమ్కి సేమ్ రైట్స్ ఉండవు. నువ్వు నిందితుడివి, నీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే అవి వచ్చి మీరు పెట్టండి కోర్టుకి.
రైట్, నేను కూడా
వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు మీడియాకి రిలీజ్ చేయలేదు. వీళ్ళ దగ్గర ఏమున్నా సరే
సార్ నా క్వశ్చన్ నా కాదు కాదండి, నా క్వశ్చన్ స్ట్రైట్గా ఒకటే, ఆడియోలు ఎలా వచ్చాయి బయటికి?
ఆడియోలు ఎవరు రిలీజ్ చేశారండి?
అదే నేను అడుగుతున్నాను, ఎవరు రిలీజ్ చేశారు?
అది ఎవరు రిలీజ్ చేశారు? harsha sai రిలీజ్ చేశాడు ఆడియోలన్నీ.
కాదు కాదు సార్, ఇప్పుడు విక్టిమ్కి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆ ఆడియోలన్నీ కూడా బయటికి వచ్చాయి, harsha sai రిలీజ్ చేశారని మీరు చెప్పారు ఇప్పుడు.
Okay, ఎస్,
సో అదేవిధంగా harsha saiకి సంబంధించిన ఆడియోలు కూడా బయటకు వచ్చాయి, వీడియో కూడా ఒకటి బయటకు వచ్చింది.
ఓకే ఓకే.
అది ఎలా వచ్చాయి, ఎవరు వచ్చారు?
మేబీ ఏ థర్డ్ పర్సన్ అయినా రిలీజ్ చేయొచ్చండి. harsha sai బెట్టింగ్ మాఫియాలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు, వీళ్ళ దగ్గర కూడా కొన్ని ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అదే అదే విషయం మీద యువ సామ్రాట్ అనే వ్యక్తి ఆరు నెలల నుంచి సంవత్సర కాలం నుంచి ఫైల్ చేస్తూ ఉన్నాడు.
ఉమ్,
అతని మీద మూడు తప్పుడు కేసులు harsha sai పెట్టించగలిగాడు ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి.
ఉమ్,
అతను చేసి ఉండొచ్చు కదా, మనం చెప్పలేము ఎలా చేశారనే దాని గురించి. కానీ ఇతను తన టీమ్స్ తోటి పర్టికులర్గా భరత్ అనే వ్యక్తితోటి, రియాజ్ అనే వ్యక్తితోటి ఇప్పుడు సీసీ కెమెరాస్లో ఎక్కడెక్కడ వీళ్ళు మీట్ అవుతున్నారు ఏంటి అనేది అవుతుంది, మొత్తం తీస్తూ ఉన్నారు బయటికి.
ఉమ్,
సో అలా వస్తాయి బయటికి. అండ్ మా మేము ఇవ్వాల్సిన ఎవిడెన్స్ అంతా పోలీసు వారికి సబ్మిట్ చేశారు విక్టిమ్ సైడ్ నుంచి.
ఓకే.
మాకు ఒకవేళ మీడియాలో రిలీజ్ చేస్తే దాని క్రెడిబిలిటీ ఉండదు ఫస్ట్.